ఎండ ఉల్టా కొడుతుంది, ఫోటో తీసినట్టు అసలు.
అలిశెట్టి ప్రభాకర్ అన్న, ప్రభాకర్ అన్న, అలిశెట్టి ప్రభాకర్ అన్న.
10:30 కానవాడు 10:20 11 అవుతుంది.
అక్షర సూర్యుడు సమాజంలో ఉన్నటువంటి అంశాలనే తన ఒక పదాలుగా మార్చుకొని కవితలు సృష్టించినటువంటి ఒక గొప్ప భావకవి, మరీ ముఖ్యంగా మన జగిత్యాల ముద్దుబిడ్డ గౌరవనీయులు అలిశెట్టి ప్రభాకర్ గారు మా కుటుంబానికి ఎంతో ఆత్మీయులు, సన్నిహితులు. వారి జయంతి వర్ధంతి ఒకటే రోజు ఈరోజు. ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు, అదేవిధంగా పెద్దలు మరియు ఫోటోగ్రాఫర్ సోదర సోదరిమణులందరికీ కూడా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పట్టణ అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులు, మహిళలు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అలిశెట్టి ప్రభాకర్ అంకుల్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ, వారు ఈ అంగడి బజార్లోనే తిరగాడుతుండేవారు, ఇక్కడే ఉండేవారు. ఒక గొప్ప కవి మాత్రమే కాకుండా చిత్రకారుడు, ఛాయాచిత్రకారుడు. వారు సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, సమాజంలో జరిగేటటువంటి సమతుల్యత లోపాలను, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అధర్మ కార్యక్రమాలు, మరి మామూలుగా మన ప్రజల జీవన విధానం, జీవన వైవిధ్యం అన్నింటినీ కలిపి వారు పదాలుగా చేసుకొని కవితలను సృష్టించేవారు. అదేవిధంగా ఒక గొప్ప విప్లవ కవి కూడా. వారి పదాలనే ఆయుధంగా చేసుకొని ప్రజల మనసుల్లో ఒక గొప్ప విప్లవాన్ని సృష్టిస్తూ అప్పుడున్నటువంటి అసమానతలను, అన్యాయాన్ని ప్రాడదోలే విధంగా వారి కవితలను ఒక ఆయుధంగా ప్రజలకు అందించినటువంటి ఒక గొప్ప కవి అలిశెట్టి ప్రభాకర్ గారు. మరి వారు అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ కూడా వారి గొప్ప సాహిత్యాన్ని ఎప్పుడూ కూడా అమ్ముకోకూడదు, సినిమాలకు అమ్ముకోకూడదు, నా వరకు నా ఆత్మాభిమానాన్ని చంపుకోకూడదు అనేటటువంటి ఒక గొప్ప లక్ష్యంతోని జీవించిన వారు. ఒకటే చెప్తా ఉంటారు ఎప్పుడైనా పెద్దలు, ఎన్ని సంవత్సరాలు ఎంతకాలం జీవించామని కాదు, ఎంతమంది గుండెల్లో ఎన్ని వేల సంవత్సరాలుగా స్థిరస్థాయిగా నిలిచిపోయామనేది ముఖ్యమని పెద్దలందరూ చెప్తుంటారు. దానికి అసలు సిసలైన నిర్వచనం కవి గారు ప్రభాకర్ గారు. మరి వారు ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారు లేకపోయినా వారు సృష్టించినటువంటి అక్షర విప్లవం, అక్షర యుద్ధం ఎప్పటికీ కూడా ప్రజల మనసుల్లో మండుతూనే ఉంటుంది. మరి వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయాలు, వారి సాహిత్యం ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో నిలిచిపోతూనే ఉంటుంది. ఒక గొప్ప కవిని ప్రపంచానికి అందించినటువంటి ఘనత మన జగిత్యాలకు దక్కుతుంది. ఎందుకంటే జగిత్యాల ముద్దుబిడ్డ కాబట్టి. మరి వారి ఆలోచనలు, వారు అందించినటువంటి సాహిత్యం ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో నిలుపుకుంటూ వారి ఆశయాలను శ్వాసగా ప్రజలందరూ, మరీ ముఖ్యంగా యువత, పిల్లలందరూ కూడా పుణికి పుచ్చుకొని వారి ధర్మయుద్ధంలో ఒక భాగస్వామ్యమై మన భారతీయతను, మన సమాజంలో ఉన్నటువంటి మన సంస్కృతి సాంప్రదాయాలను ముందుకు తీసుకెళ్లాలని మరి ముఖ్యంగా కోరుకుంటూ మరొక్కసారి వారికి ప్రజలందరి పక్షాన ఘన నివాళులు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.